అభివృద్ధికి ఆద్యుడు మన అందరి భవిష్యత్తు సార్థకం.
స్వాగతం, సుస్వాగతం. మన అభిమాన నాయకుడు ముప్పై ఐదు నలభై గౌరీ పరమేశ్వరరావు గారు, సిద్ధి గుండాల దుర్గారావు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారితో పాటు వారిని కూడా మన సాధన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పని చేస్తూనే ఉంటాడు కాబట్టి తన్ని కొంచెం ఆలస్యంగా పిలవడం జరిగింది. అలాగే గాలి శంకర్ ప్రసాద్ గారిని, అలాగే తాపేలు మోహన్ గారిని, నేను పిలిచిన పేర్లన్నీ కూడా వేదిక మీదకి రావాలి దయచేసి. కోలా బాలు గారు, కోలా బాలు గారు రావాలి. అలాగే మరువాడ వెంకటరమణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ రోజున అంటే ఒక్క నలభై ముప్పై ఐదు డివిజన్ల నుంచే సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది కార్యకర్తలు
పద్మావతి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ముప్పై ఐదో డివిజన్ ఇన్ఛార్జ్ అలజంగి శ్రీనివాసరావు, అదేవిధంగా ముప్పై
అందరూ కూడా వీళ్ళందరూ కూడా అన్నయ్య చాలా అంటే వీళ్ళు ఒక బీసీ లోన్ కానీ
ఎప్పటి నుంచి మొదలైందంటే అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ ఏ రోజు వరకు కూడా ఎటువంటి వెనుకబాటుతనం లేకుండా పేటంతా తెలుగుదేశం పార్టీ తరఫున ఉండడం అనేది మనందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం. ఎందుకు గర్వించాలంటే సముచితమైనటువంటి పార్టీ, పేద బడుగు వర్గాల్ని, చేతి వృత్తుల వాళ్ళని సమతుల్యంగా తీసి చూసి అలాగే మన ఏలూరు నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధిలో తీసుకొచ్చే పార్టీ. అటువంటి పార్టీకి ఈ ఈ రోజున మరి మన బడేటి సంటి గారు, ఎందుకంటే నేను ఎందుకు నిలబెడుతున్నానంటే వీళ్ళ అన్నయ్య గారి దగ్గర నుంచి, వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి నేను వారితో కలిసి పనిచేసినటువంటి వాడిని. ఇటు సంటి గారు అంటే నాకు పూర్వం అంత బాగా తెలియపోయినా ఈ నాలుగైదు మాసాల నుంచి.
ఈరోజు మన ఈ కార్యక్రమంలో మన రాగోలు గురుభవాని గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే గురుభవాని గారు వేదిక మీదకి రా.
మా ఎందుకంటే నేను నాకు రమ్మారు ఏడు నెలలుగా ఆరోగ్యం బాగోకపోయినా ఇవాళ మా పిల్లలు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి నాకు ఎంతో ఉత్సాహం కలిగింది. ఇక మనకి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటేనే ఆ పేరు చెప్తేనే నాకు ఈ వృద్ధుల వృద్ధాప్యంలో కూడా నాకు ఎంతో హుషారుగా ఉంటుందంటే ఇక చెప్పాల్సింది పని ఏమైనా ఉంది తప్పనిసరిగా. ఎందుకంటే నేను సంక్షేమ కార్యక్రమాలు నేను అమలు చేస్తున్నాను, నేను అమలు చేస్తున్నాను అని చెప్పి ఈ పెద్ద మనిషి అంటారు. సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడు అన్నగారు నందమూరి తారక రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ మహానుభావుడు పార్టీ స్థాపించిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ప్రచారం చేసి అమలు చేసింది ఆ నందమూరి తారక రామారావు అన్నగారు. ఇక ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. ఇక ఏంటంటే అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఎక్కడ చూసినా రోడ్లు గుల్లలు అయిపోయి కన్నాలు పడిపోయి నానా బీభత్సంగా ఉన్నాయి. ఎంతసేపు ఆ డబ్బులు ఇస్తాను, పెన్షన్లు ఇస్తానంటే సరిపోతుందండి? పిల్లలు చదువుకున్న పిల్లల జీవితాలు ఏమైపోతాయి? వాళ్ళు కూడా మంచి లైఫ్ ఇవ్వాలి.
పెద్దలు బడేటి రాధాకృష్ణ సంటి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే ఎంఏ పారిశ్రామికవేత్త శారదాబాబు గారు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ
రంగారావు గారికి, అలాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ సమావేశానికి ఇచ్చేసిన మహిళా మనులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ముందుగా మహిళలందరూ కొద్దిగా క్షమించాలి, ఇవాళ మీ టీ టీవీ సీరియల్ పోయినట్టుంది వాళ్ళు చూడటానికి. ఇంటికి వెళ్ళే టైం అయిపోయింది కాబట్టి ఎనిమిదింటికి ఏముండదో ఈ సీరియల్ చూసేది. అలాగే ఈ రోజున ఏదైతే గురువులు భవానీ గారు, అలాగే ముప్పై ఐదు నలభై డివిజన్ నుంచి బొంగా నాగరాజు గారు, తాబేలు కుమార్ గారు, దేవతోటి ప్రసాద్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ మిత్రబృందం అంతా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నందుకు ముందుగా వారందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
మరి నేను సంవత్సరం క్రితమే చెప్పాను, ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేసరికి ఎలక్షన్లో వైసీపీ పార్టీని ఖాళీ చేసేస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున శపథం చేయడం జరిగింది. ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టారో మళ్ళీ దా చరిత్రను తిరగరాయవలసిన రోజు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ అనేది మీ అందరికీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎనభై మూడు నుంచి కూడా కొత్తదనం ఏదో ఒకటి ఉండాలి, కొత్తదనంగానే ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో రమారమి మూడు వందల అరవై రోజులు ప్రతి ఇంటికి కూడా పాదయాత్ర చేశారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఏ నాయకుడు కూడా అన్ని రోజులు పాదయాత్ర అనేది చేయలేదు, మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అది ఒక ఛాలెంజ్గా తీసుకుని రాబోయే రోజుల్లో ఇందాక మలడాన్ రంగారావు అన్నారు, తప్పనిసరిగా ఏదైతే చెన్నకేశవ రంగారావు గారి మెజారిటీని దాటి మీరు అందరూ కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఏ సంధిలోకి వెళ్ళినా ఏ వీధిలోకి వెళ్ళినా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ విధంగా ఉన్నది అందరూ కూడా చెప్తున్నారు. మన నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులకి చెమటలు పట్టిస్తున్నారు. కొత్తూరు ఇందిరమ్మ కాలనీలో ఇవాళ నాకు సభ పెట్టారని తెలిసి వాళ్ళ ప్రెసిడెంట్ మధ్యాహ్నం మూడింటి కాడి నుంచి రెండు లక్షల కట్టలు పుచ్చుకుని అక్కడ కూర్చున్నాడు. వినాయకుడి గుడికి గోడలు కట్టిస్తాడంటే కాలనీ అంతా వాళ్ళకి ఓట్లు వేయాలంట. రెండు కోట్లు ఇచ్చినా సరే మేము వేయమని చెప్పి వాళ్ళందరూ కూర్చోవడం జరిగింది. మూడున్నర గంటలు కూర్చుని ఏమీ చేయలేక వెళ్ళిపోవడం జరిగింది. నేను ఒకటే మాట చెప్పాను, వెళ్ళి నాలుగు కోట్లు అవుతాయి మీ రోడ్లన్నింటికి కూడా, ఈ రోడ్లన్నీ వేసేయమనంటే ఎలక్షన్లో మేము మా మీ కాలనీ తరపు నుంచి ఒక్కడు కూడా ఏం అవసరం లేదన్న. శంకుస్థాపనలు చేస్తూ ప్రజలను మభ్య పెడుతున్న ఈ ప్రజాప్రతినిధి పాలదోలటానికి మీరందరూ కూడా సిద్ధమై ఉన్నారనేది మా అందరికీ కూడా తెలుసు. ప్రతి ఒక్కరికి కూడా యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది అనేది అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఇదివరకు ఐదు లక్షల రూపాయల దాకా ఇన్సూరెన్స్ ఉందో ఇప్పుడు దాన్ని పది లక్షల రూపాయలకి చేయడం జరిగింది. అది అందరికి కూడా బీసీలకే జరగడం జరిగింది. అలాగే బీసీ లోన్లు కానీ వాటి సబ్సిడీ కానీ బీసీ విద్యా విద్యా విధానంలో లోన్లు కానీ అవన్నీ కూడా ఎక్కువగా బీసీలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ బీసీ డిక్లరేషన్ అంతా కూడా ప్రకటించడం జరిగింది. అదందరూ కూడా బీసీలందరూ తెలుసుకోవాలి. తప్పనిసరిగా బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి రేపొద్దున ఒక కంచుకోటగా ఉండవలసిన బాధ్యతను మీరు అందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ ఎక్కువగా ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది వరకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక మంది టిడ్కో ఇళ్ళకి డీడీలు కట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక విష సంస్కృతిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి పేరు రాకూడదనే ఉద్దేశంతో వాటిని నిర్వీర్యం చేసి మేమేదో కొత్త ఇల్లు ఇస్తామని చెప్పి మళ్ళీ జగన్ కాలనీలను పెట్టి వాటిల్లో ఒక్క ఇల్లు కూడా ముప్పై రెండు వేలకు ఇల్లు కట్టుకున్నానని చెప్పి మరి ఆయన పోస్టర్ వేస్తున్నాడు. అందులో ఒక్కింట్లో అయినా గృహప్రవేశం ఎవరైనా చేశారంటే మీ అందరిలో ఎవరికి కూడా తెలుసు, ముప్పై ఐదు వేలు కూడా కట్టించుకున్నారు. దీంతో పాటు ఆరు వేల మంది దగ్గర ముప్పై ఐదు వేల రూపాయలు డీడీలు కట్టించుకుని లక్ష ఎనభై వేలు మేము ముప్పై ఐదు వేలు మీరు ఇవ్వాలని చెప్తే ఆరు వేల మంది దగ్గర కలెక్ట్ చేసిన ముప్పై ఐదు వేల రూపాయలు ఒక్క ఇల్లు కూడా కంప్లీట్ చేయలేదు వాటి వరకు. ఆ ఇల్లు కానీ మీ టిడ్కో ఇల్లు కానీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీ అందరికీ అందిస్తామని చెప్పి సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా అన్యాయం అనేది ఎవరికి జరగల.
న్యాయం చేయలేకపోవచ్చు. ఎందుకనంటే రెండు లక్షల మంది కుటుంబాలు ఉండే ఈ ఏలూరులో అందరికీ చేయాలంటే కష్టమే అవ్వచ్చు. కానీ ఏ కుటుంబానికి కూడా అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతో ఎవరికి వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ కూడా ముందుగా ఇచ్చుకోవటం రావడం జరిగింది. ఆరు వేల నాలుగు వందల పదమూడు టిడ్కో ఇల్లు ఇవ్వటం జరిగితే ఒక్క ఇల్లు కూడా ఇవ్వకోకుండా ఇల్లు కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. అలాగే పడగొట్టాడు బాలకృష్ణ, కోరాడు బాలకృష్ణ ఇల్లు పడగొట్టాడు. అలాగే ఏదైతే శ్మశాన వాటికలో అందరికీ కూడా సేవ చేసే శ్మశాన వాటికలో ఉన్న షెడ్డును పడగొట్టాడు. అలాగే జలాపారేశ్వర కాలనీలో ఉన్న పది మంది కూలీలు ఇల్లు పడగొట్టడం జరిగింది. పడగొడతాం తాడేపల్లి దగ్గర మొదలెడితే ఏలూరులో ఇక్కడ రెండో తాడేపల్లి లాగా అందరికీ కూడా పడగొడతాం చెప్పాడు. తప్పనిసరిగా ఏదైతే ఇక్కడ ఆళ్ళ నాని గారు ఇరవై సంవత్సరాల్లో ఏమీ చేయకోకుండా ఇవాళ శిలాఫలకాలు వేసుకుని మన ముందుకు మళ్ళీ మోసం చేయడానికి వస్తున్నాడో తరిమి తరిమి కొట్టవలసిన బాధ్యతను ఏలూరు ప్రజానీకం తీసుకోవాలి. భవిష్యత్తులో మళ్ళీ మాకు ఎలక్షన్లు అవసరం లేదులే, ప్రజలు ఈ విధంగా తిరుగుబాటు చేస్తారు అని చూపించవలసిన బాధ్యతను కూడా ఏలూరు ప్రజానీకం తీసుకోవాలి. ఎందుకనంటే ఇంతకు ముందు ఎవరు కోవిడ్లో ఉన్నప్పుడు మనం అందరూ ఇబ్బంది పడ్డాం. ఎవరైతే ఉన్నారో రెడ్ జోన్ పెట్టారు, ఒక్కసారి కూడా రాలా బయటికి. ఎందుకంటే కోవిడ్ వచ్చేస్తుందేమో అని భయంతో. నేను బయట తిరిగా నాకు రెండు సార్లు కోవిడ్ వచ్చింది, నేనైనా భయపడలా. నేను ప్రజల్లోనే నేను తిరిగా రెండు సార్లు వచ్చినా కూడా రెండు సార్లు కూడా ఐదు రోజుల్లోనే నాకు తగ్గడం జరిగింది. భయపడకుండా రెండోసారి మళ్ళీ repeat repeat Covid red zone పెట్టినా కూడా ప్రజలందరి కోసం ప్రజల్లోనే తిరిగా. మరి ఎందుకనంటే ప్రజానాయకుడు అన్నప్పుడు ప్రజల్లోనే ఉండాలనే ఉద్దేశంతో తప్పనిసరిగా నాలుగున్నర సంవత్సరంలో మీ అందరినీ కూడా చైతన్యపరచాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలన్న ఉద్దేశంతోనే నాలుగు సంవత్సరాలు పది సంవ పది నెలలు కష్టపడిన తర్వాత యావత్ ప్రజానీకం వాళ్ళు తెలుసుకున్నారు జరిగిందేంటి, ఈ నాలుగు సంవత్సరాలు పది నెలల్లో అవినీతి ఎంత జరిగింది, కోవిడ్ వాళ్ళకి కల్పవృక్షం అయితే మన పాలిట శాపం అయింది. మీరు ఎన్ని మర్చిపోకూడదు. కాంట్రాక్టర్లు వాళ్ళే తీసుకున్నారు, నూట యాభై రూపాయలకి టిఫిన్ వాళ్ళే, రెండు వందల యాభై రూపాయలకి భోజనం వాళ్ళు, రెండు వందల యాభై రూపాయలకి పేషెంట్కి పెట్టేదానికి ఎంత అవుతుంది అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఎన్ని కోట్లు చేసుకున్నారో ఆ లెక్కలన్నీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక బయటికి తీసి వాళ్ళని మీద కేసు పెట్టి ఏ విధంగా అయితే డబ్బులు వసూలు చేస్తామో మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అదంతా కూడా ప్రజల సొమ్ము. మీకు పెట్టే దగ్గర కూడా లెక్కల్లో కూడా ఎంతమంది మూడు వందల మంది వస్తే మూడు వేలకు పెట్టినట్టుగా దొంగ లెక్కలన్నీ రాశారు. అవన్నీ కూడా ఆడిట్లో తీస్తాం. ఈయన ఏదైతే అవినీతి చేశారో అవినీతి సొమ్ముని కక్కించి తీరుతామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎందుకంటే ఐకమత్యంతో కలిసింది. ఏదైతే మాట అన్నాడో పవన్ కళ్యాణ్ గారు మాటకు కట్టుబడి బీజేపీని కూడా దాంట్లో కలుపుతూ తీసుకొస్తానని చెప్పి కలుపుకొని మూడు సీట్లు కూడా తగ్గించుకుని శభాష్ అనుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అతను ఏదైతే మనందరి కోసం ఒక ఆశయ సాధన కోసం మాటలు పడుతూ కూడా ప్రజల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కావాలని అనుకుంటున్నాడో ఆయన చేసిన త్యాగాన్ని మనం అందరం కూడా తప్పనిసరిగా ఆయన వెనక నడిపించి రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన సీట్లలో కానీ తెలుగుదేశం పార్టీ పోటీ సీట్లుగా కానీ అన్ని ఏకమొత్తంగా గెలిపించవలసిన బాధ్యతను మనం అందరం తీసుకోవాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకోవడం. మరి ఇంకా టైం సమయానుభావం లేదు, తప్పనిసరిగా.
సేవలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి అవసరమని మరి ఒకసారి తెలియజేసుకుంటూ మన బొంగా నాగరాజు కుమార్ గారు, దేవతోటి వెంకట ప్రసాద్ గారు, నేను పిలిచిన వాళ్ళందరూ కూడా వస్తే శనపతి పెద్దిరాజు గారు, భోగాది గణేష్ గారు, అలాగే పూతి వెంకటరమణ గారు రండి, పైకి వచ్చేయండి, పర్లేదు. అదే ఒక్క పెరుమాళ్ళ జగదీష్ గారు, అలాగే మల్లెమొగ్గల పెరుమాళ్ళ నాని గారు, జరజాపు శేఖర్ గారు, భోగాది పాండురంగ ఆనంద్ గారు, కోలా రాము గారు, చవ గారు, కోలా నాగ సతీష్ కుమార్ గారు, వీరంతా కూడా మన గౌరీ పరమేశ్వర ఆలయ కమిటీ సభ్యులు. అలాగే వీరితో పాటు యూత్ కూడా ఉన్నారు. యూత్ని కూడా ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. చాట్ల ధనంజయ్ గారు, చందక జగదీష్ గారు, చందక జగదీష్ గారు, అలాగే పెరుమాళ్ళ పరశురామ్ గారు, పెరుమాళ్ళ ఆంజనేయులు గారు, తీయాల సూరి గారు, గణేష్ గారు, కోలా దుర్గా ప్రసాద్, శనపతి మహేష్ గారు, మరువాడ కిట్టు గారు, శనపతి శ్యామ్ గారు, పెరుమాళ్ళ అరుణ్ స్వామి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. రావాలి. పెరుమాళ్ళ అరుణ సాయి గారు, దుద్ది తులసిరామ్ గారు, అలాగే అందరూ పైన ఉండండి. అటు రెండు ఉన్నాయి, ఒక్కసారి తీసుకునేందుకు అందరూ కూడా స్నాక్స్ ఏర్పాటు చేశారు. స్వీట్ హాట్ తీసుకుని మీరు నిర్వహించినటువంటి మన శ్రీ సైనికులపేటలో ఇంత గొప్పగా చేసినటువంటి ఒకసారి ఏలూరు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru.